ఆకాశవాణి. చిట్టి తల్లి రూపకం. రూపకల్పన నిర్వహణ శ్రీమతి ముంజులూరి కృష్ణకుమారి. గేయ రచన శ్రీమతి డి సుజాతాదేవి. సంగీత సహకారం శ్రీమతి శిష్ట్లా శారద. నిర్మాణ సహకారం శ్రీయుతులు బేతా సూర్యప్రకాశరావు, ఎలిసల నాగేశ్వరరావు. వినండి చిట్టి తల్లి రూపకం.
నీలి నీలి మబ్బు నీడల్ల క్రింద పచ్చ పచ్చని పెద్ద కొండల్ల వరస. నీలి నీలి మబ్బు నీడల్ల క్రింద పచ్చ పచ్చని పెద్ద కొండల్ల వరస. తుమ్మి ఎల్లో మామ తుమ్మి ఎల్లో, తుమ్మి ఎల్లో తుమ్మి ఎల్లో, తుమ్మి ఎల్లో మామ తుమ్మి ఎల్లో, తుమ్మి ఎల్లో తుమ్మి ఎల్లో. కొండల్ల నడుమ కోనారి పల్లి, కడుపు చల్లని తల్లి కోనారి పల్లి. తుమ్మి ఎల్లో మామ తుమ్మి ఎల్లో, తుమ్మి ఎల్లో తుమ్మి ఎల్లో. కొండల్ల నడుమ కోనారి పల్లి, కడుపు చల్లని తల్లి కోనారి పల్లి. తుమ్మి ఎల్లో మామ తుమ్మి ఎల్లో, తుమ్మి ఎల్లో తుమ్మి ఎల్లో. ఊరు చుట్టూ ఉన్న వరి చేలలోన కూలీ నాలికెప్పుడు కొదవే లేదు. తుమ్మి ఎల్లో మామ తుమ్మి ఎల్లో, తుమ్మి ఎల్లో తుమ్మి ఎల్లో. ఊరు చుట్టూ ఉన్న వరి చేలలోన కూలీ నాలికెప్పుడు కొదవే లేదు. తుమ్మి ఎల్లో మామ తుమ్మి ఎల్లో, తుమ్మి ఎల్లో తుమ్మి ఎల్లో.
ఊరి పక్కన ఏరు ఎడనీరు పారు, కోరి ఇద్దరు ఆడపిల్లల నా ఊరు. తుమ్మి ఎల్లో మామ తుమ్మి ఎల్లో, తుమ్మి ఎల్లో తుమ్మి ఎల్లో. ఊరి పక్కన ఏరు ఎడనీరు పారు, కోరి ఇద్దరు ఆడపిల్లల నా ఊరు. తుమ్మి ఎల్లో మామ తుమ్మి ఎల్లో, తుమ్మి ఎల్లో తుమ్మి ఎల్లో. సన్నకారు రైతు చిన్న రామయ్య కన్ను సన్నల మెలుగు ఇల్లాలు మాలక్ష్మి. తుమ్మి ఎల్లో మామ తుమ్మి ఎల్లో, తుమ్మి ఎల్లో తుమ్మి ఎల్లో. సన్నకారు రైతు చిన్న రామయ్య కన్ను సన్నల మెలుగు ఇల్లాలు మాలక్ష్మి. తుమ్మి ఎల్లో మామ తుమ్మి ఎల్లో, తుమ్మి ఎల్లో తుమ్మి ఎల్లో. ఎన్నో నోములు నోచి కన్నారు చిట్టిని కన్న కలల పంట చిన్ని చిట్టెమ్మ. చిలక పలుకుల తల్లి చిన్ని చిట్టెమ్మ, పలుకు పాటల తల్లి చిన్ని చిట్టెమ్మ. ఎన్నో నోములు నోచి కన్నారు చిట్టిని కన్న కలల పంట చిన్ని చిట్టెమ్మ. చిలక పలుకుల తల్లి చిన్ని చిట్టెమ్మ, పలుకు పాటల తల్లి చిన్ని చిట్టెమ్మ. చిలక పలుకుల తల్లి చిన్ని చిట్టెమ్మ, పలుకు పాటల తల్లి చిన్ని చిట్టెమ్మ. చిలక పలుకుల తల్లి చిన్ని చిట్టెమ్మ, పలుకు పాటల తల్లి చిన్ని చిట్టెమ్మ. చిలక పలుకుల తల్లి చిన్ని చిట్టెమ్మ.
బంగారం పట్టు కట్టును నీకు చేరుకుంటూ.
చిలక పలుకుల తల్లి చిగురేసి పూసింది ఈ ఇంట ఒక పాట ఆ ఇంట ఆట. ఎన్నెల్లో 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 ఎన్నెల్లో. చిలక పలుకుల తల్లి చిగురేసి పూసింది ఈ ఇంట ఒక పాట ఆ ఇంట ఆట. ఎన్నెల్లో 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 ఎన్నెల్లో. అమ్మకు అల్లారు ముద్దు, నాన్నకు బంగారు కొండ. అమ్మకు అల్లారు ముద్దు, నాన్నకు బంగారు కొండ. ఇరుగు పొరుగు వారు ఇడిసి ఉండలేరు ఎన్నెల్లో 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 ఎన్నెల్లో. మురిపాల చిట్టి ముంగిట్లో జాబిల్లి 16 కళలతో పెరుగుతూ తానుండే. ఎన్నెల్లో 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 ఎన్నెల్లో. మురిపాల చిట్టి ముంగిట్లో జాబిల్లి 16 కళలతో పెరుగుతూ తానుండే. ఎన్నెల్లో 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 ఎన్నెల్లో. పాల బుగ్గల తల్లి పాట పాడిందంటే, పాల బుగ్గల తల్లి పాట పాడిందంటే, ప్రాయం పదమలొచ్చి పురివిప్పిలాడింది ఎన్నెల్లో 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 ఎన్నెల్లో. ముద్దు ముద్దుగా చిట్టి ముంగిట్లో ఆడంగా అందాల హరివిల్లు ఆ ఇంటిపై వాలె. ముద్దు ముద్దుగా చిట్టి ముంగిట్లో ఆడంగా అందాల హరివిల్లు ఆ ఇంటిపై వాలె. అందాల హరివిల్లు ఆ ఇంటిపై వాలె. అందాల హరివిల్లు ఆ ఇంటిపై వాలె. అందాల
నా బొందిలో పానం ఉండగా సిట్టికి మూడు ముళ్ళు వేయించరా. దాని కడుపునో కాయ కాస్తే.
చూసి కన్ను మూత.
ముక్కు గిల్లిలాడి సొక్కి వచ్చిందమ్మ, సొక్కుడు బిళ్ళలాడి తానే వచ్చిందమ్మ. చిన్ని చిట్టెమ్మ, చిన్ని చిట్టెమ్మ. చెమ్మ చెక్కలాడి గుమ్మన వాలింది, దాగుడు మూతలాడి ఊగుతూ వచ్చింది చిన్ని చిట్టెమ్మ, చిన్ని చిట్టెమ్మ. చెమ్మ చెక్కలాడి గుమ్మన వాలింది, దాగుడు మూతలాడి ఊగుతూ వచ్చింది చిన్ని చిట్టెమ్మ, చిన్ని చిట్టెమ్మ. అందాల చిట్టిని అడగా వచ్చారు అంచు పంచల వారు అంగిల వారు. చిన్ని చిట్టెమ్మ, చిన్ని చిట్టెమ్మ. అందాల చిట్టిని అడగా వచ్చారు అంచు పంచల వారు అంగిల వారు. చిన్ని చిట్టెమ్మ, చిన్ని చిట్టెమ్మ. నిద్ర మోము కడిగి బొట్టు పెట్టారు, చిట్టి చేతుల రంగు గాజులేశారు. నిద్ర మోము కడిగి బొట్టు పెట్టారు, చిట్టి చేతుల రంగు గాజులేశారు. పెళ్లి చూపులంటూ పీట వేశారు, పెళ్ళిన పెళ్ళయి పిల్ల వెళ్ళింది. పెళ్లి చూపులంటూ పీట వేశారు, పెళ్ళిన పెళ్ళయి పిల్ల వెళ్ళింది. ఇంటిలో వారంతా కంట తడి పెట్టారు, ఊరు ఊరంతా ఉసూరని వాపోయే. ఇంటిలో వారంతా కంట తడి పెట్టారు, ఊరు ఊరంతా ఉసూరని వాపోయే.
మేము యాంటీనేటల్ చెకప్స్ కోసం స్లమ్ ఏరియాస్లో తిరుగుతూ ఉంటామండి. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చే గర్భిణీల్లో చాలా మంది చిన్న వయసు గర్భిణీలు వస్తూ ఉంటారు. 13 ఏళ్లకు పెళ్లి అవగానే వెంటనే గర్భం ధరించిన వాళ్ళు వస్తూ ఉంటారు. అంత తొందరగా ఎందుకు పెళ్లిళ్ళు చేస్తున్నారు మీరు, ఇంత చిన్న వయసులో, వాళ్ళంటే ఏమిటో కూడా వాళ్ళకి తెలియని వయసులో ఎందుకు పెళ్లిళ్ళు చేస్తున్నారు అంటే, లేదండి చేయకపోతే ఈ పిల్లలు చెడుదారి పడతారేమో అని భయం, అదే కాకుండా మా సాంప్రదాయం అండి, అన్నన్నేళ్ళు పిల్లల్ని పెళ్లిళ్ళు చేయకుండా ఉంచం అని ఆ తల్లులు చెప్తూ ఉంటారు. వాళ్ళ ఆర్థిక, సామాజిక, సాంఘిక పరిస్థితులు వీటికి చాలా దోహదపడుతూ ఉంటాయి. పక్కింటి వాళ్ళకి చేసేశారు, మా అమ్మాయికి ఇంకా అవలేదండి అని చెప్తూ ఉంటారు. సరే, పెళ్లి చేశారు, కనీసం మీరు మీ పిల్ల వెంటనే తల్లి కాకుండా గర్భం ధరించకుండా కొంత జాగ్రత్తలు, ఏదైనా ఫ్యామిలీ ప్లానింగ్ మెథడ్స్ అంటే ఈ పిల్స్, టాబ్లెట్స్ వాడటం కానీ, లేకపోతే లూప్ వేయించుకోవటం కానీ, ఇంకేదైనా నిరోధులు వాడటం కానీ ఏదైనా వాడండి అని వాళ్ళకి నచ్చ చెప్పటానికి ప్రయత్నించినా కానీ వాళ్ళు వినరు. మీకు చేతనైతే వాళ్ళకి తొందరగా గర్భం వచ్చేలా చెయ్యమ్మా, లేకపోతే నువ్వు వెళ్ళిపో అని చాలా నిర్మోహమాటంగా చెప్తారు.
పుట్టింటికొచ్చింది పుణ్యముల రాశి, పున్నమి జాబిల్లి వెన్నెలగా బోసి. పుట్టింటికొచ్చింది పుణ్యముల రాశి, పున్నమి జాబిల్లి వెన్నెలగా బోసి. నిన్న మొన్నటి వరకు చిన్న తల్లి, నేడు కాబోవు కన్న తల్లి. బోసి నవ్వులు పూసి బోరగిల పడి లేచి నవ్వుతూ నెట్టింట నడయాడినది మొన్న. చిదిమితే పాల్గారు చెక్కుట జాలు, పాలిపోయెను ఒళ్ళు తూలిపోయే. అమ్మాళిగే వరకు ఆకలెరుగని వయసు అమ్మ తానవుతోంది, అది ఏమి వింత. కాళ్ళు చేతులు సాగలేదు, చిన్నతనమా వీడలేదు. కాళ్ళు చేతులు సాగలేదు, చిన్నతనమా వీడలేదు. ఎలిగి ఎదగని చిన్ని చిట్టి పట్టి తల్లిగా మారునా. ఎలిగి ఎదగని చిన్ని చిట్టి పట్టి తల్లిగా మారునా, పట్టి తల్లిగా మారునా.
అసలు ఆ చిన్న పిల్లల్ని చూస్తూ ఉంటే వాళ్ళ బుగ్గల్లో మన మొహం కనపడుతుందేమో అనిపిస్తుంది. అంత పాలుగారి చెక్కిళ్ళు గల పిల్లలు, వాళ్ళకి లిక్కి లిక్కిగా చిన్న చిన్నగా 1 kg 1.5 kg అలా లో బర్త్ వెయిట్ పిల్లలు, వాళ్ళ అనారోగ్యంతో ఉండటం, ఇవి చూస్తుంటే అసలు మనం ఏ కాలంలో ఉన్నామని కూడా భయం వేస్తూ ఉంటుంది. ఈ చిన్న పిల్లలని తల్లులు అవ్వటం ఒక్కటే వాళ్ళకి ఎంతసేపు మా అమ్మాయి పెళ్లి చేసేసాం, ఏడాది తిరేసరికి బిడ్డ పుట్టాలి అని ఆలోచిస్తున్నారే కానీ దానివల్ల ఆ పిల్లకి ఆరోగ్యం, రక్తక్షీణత, తనకి తనకే ఆరోగ్యాన్ని చూసుకునే శక్తి లేని పిల్ల ఈ డెలివరీ వల్ల ఇంకా క్షీణించిపోతుంది. అదే కాకుండా వాళ్ళ ఆర్థిక పరిస్థితి, వాళ్ళు ఆరోగ్యవంతమైన పుష్టికరమైన ఆహారం తీసుకోవటానికి కూడా దోహదం చేయదు. వాళ్ళు ఏంటంటే ఏదో కారాలు పెట్టడం, ఏదో తినేసాం, ఏదో డెలివరీ అయిపోయింది, మళ్ళీ 3 నెలలు ఆ పిల్లకి ఒక్కోసారి డెలివరీ అయిన తర్వాత మళ్ళీ బయట రాకుండానే మళ్ళీ రెండోసారి గర్భిణి అయిపోతుంది.
చిట్టి బంగారు తల్లి నిన్నెవరు పట్టి తల్లిగా చేసిరి, కళ్ళ ముందే నీవిలా ప్రాణాలు కడబట్టి మిగిలినావే. చిట్టి బంగారు తల్లి నిన్నెవరు పట్టి తల్లిగా చేసిరి, కళ్ళ ముందే నీవిలా ప్రాణాలు కడబట్టి మిగిలినావే. చిట్టి బంగారు తల్లి నిన్నెవరు పట్టి తల్లిగా చేసిరి. ముద్దు పలుకుల చిలకవే మేనాల పొద్దు గడిపే వేళవే, రాత కాదని నమ్మవే పెద్దల చేతాలని తెలుసుకోవే. ముద్దు పలుకుల చిలకవే మేనాల పొద్దు గడిపే వేళవే, రాత కాదని నమ్మవే పెద్దల చేతాలని తెలుసుకోవే. చిట్టి బంగారు తల్లి నిన్నెవరు పట్టి తల్లిగా చేసిరి, కళ్ళ ముందే నీవిలా ప్రాణాలు కడబట్టి మిగిలినావే. చిట్టి బంగారు తల్లి.
నిన్నెవరు పట్టి తల్లిగా చేసిరి. 16 కళలా వెలిగే నగుమోము పసిడి బంగారు వయసులో గుండెల్లో ముల్లులాగుచ్చినవే. 16 కళలా వెలిగే నగుమోము పసిడి బంగారు వయసులో గుండెల్లో ముల్లులాగుచ్చినవే. చిట్టి బంగారు తల్లి నిన్నెవరు పట్టి తల్లిగా చేసిరి. కళ్ళ ముందే నీవిలా ప్రాణాలు కడబట్టి మిగిలినవే. చిట్టి బంగారు తల్లి నిన్నెవరు పట్టి తల్లిగా చేసిరి. కళ్ళ ముందే నీవిలా ప్రాణాలు కడబట్టి మిగిలినవే. కళ్ళ ముందే నీవిలా ప్రాణాలు కడబట్టి మిగిలినవే.
ఈ చిన్న పిల్లలకి చాలా తొందరగా పెళ్లి చేయటం అనేది నివారించడానికి ఎంతో కృషి జరుగుతుంది. వాళ్ళని యంగ్ మదర్స్ హెల్త్ ప్రోగ్రామ్ అనే ఒక ప్రోగ్రాం కింద ఎంతో ప్రయత్నాలు చేస్తుంది. ఈ young mother and child health ప్రోగ్రాంలో లక్ష్యాలు మూడుగా ఉన్నాయి. ముందు అసలు ఆ అమ్మాయి తొందరగా తల్లి కాకుండా ఉండేందుకే అడ్డుకోవాలి. దానికి కావాల్సింది ముందు తొందరగా వివాహం చేయకుండా ఉండటం, చిన్న వయసులో వివాహం చేయకుండా ముందు ఆపటానికి ప్రయత్నం. ఒకవేళ వివాహం చిన్నతనంలోనే మా సాంప్రదాయం అంటూ చేసిన వాళ్ళకి ఇప్పుడు ఉండే మన కుటుంబ నియంత్రణ పద్ధతులన్నింటినీ చక్కగా అవగాహన కలిగేలాగా వీలైనంత ఇదిగా చెప్పి వాళ్ళ చేత ఏదో ఒకటి వాడించేలా చేసి వెంటనే గర్భం రాకుండా చూడటం. ఒకవేళ మొదటిసారి గర్భం వచ్చిందంటే కనీసం డెలివరీ అయిన తర్వాత సెకండ్ డెలివరీ ఇమీడియట్ గా రాకుండా, అంటే సెకండ్ చైల్డ్ కి మొదటి బిడ్డకి రెండో బిడ్డకి కొద్దిగా గ్యాప్ ఉండేలాగా ఈ టెంపరీ మెథడ్స్ అన్ని వాడమని చెప్పటం, ఇది రెండో లక్ష్యం. అది కూడా ఫెయిల్ అయిందనుకోండి, కనీసం ఇద్దరు బిడ్డలు పుట్టిన తర్వాత ఇంకా జనాభా కనీసం పెరగకుండా, ఆ అమ్మాయి ఆరోగ్యం ఇంకా క్షీణించకుండా ఇద్దరు బిడ్డల తర్వాత పర్మనెంట్ మెథడ్స్ ద్వారా కుటుంబ నియంత్రణ పాటించమని చెప్పటం, ట్యూబెక్టమీ, వ్యాసెక్టమీ ఇలాంటివన్నీ చేయటం ద్వారా పర్మనెంట్ గా ఇంకా కనీసం అప్పటి నుంచైనా ఆ అమ్మాయి ఆరోగ్యం కొంచెం పుంజుకొని కనీసం పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేసరికి ఆరోగ్యవంతమైన జీవితం తను బిడ్డలు గడిపేలాగా ప్రయత్నం చేయటం. ఈ ప్రోగ్రాం వలన ఈ వయసులో ఉండే తల్లులు తెలుసుకొని, ఓహో ఇవి పరిస్థితుల్లోని అవగాహన చేసుకుని తన పిల్లల్ని బడికి పంపటం, ఇలాంటి పరిస్థితులు తన పిల్లలకి మళ్ళీ ఎదురుకాకుండా చూడటం, వాళ్ళని చక్కటి భావి పౌరులుగా తీర్చిదిద్దటానికి వాళ్ళలో చాలా మార్పు కనపడుతుంది.
గాలిపాటుకు నేల కొరిగిన పరిమళాల తల్లి, మళ్ళీ గాలిపాటుకు నేల కొరిగిన పరిమళాల తల్లి, పందిరికి రాకింతు నీవిక పూయవే మళ్ళీ మళ్ళీ గాలిపాటుకు నేల కొరిగిన పరిమళాల తల్లి, పరిమళాల తల్లి. తోటలోనికి ప్రతి ఏటా వస్తును వసంతం, నా వీధికి రానే రాధిక చిగురింతల కాలం. తోటలోనికి ప్రతి ఏటా వస్తును వసంతం, నా వీధికి రానే రాధిక చిగురింతల కాలం. గాలిపాటుకు నేల కొరిగిన పరిమళాల తల్లి, పరిమళాల తల్లి. నన్ను కన్న వారికెదురాడలేని ఓ చిన్న పిల్ల నానాడు, నా కన్నవారి జీవికను తీర్చువో కన్న తల్లి నాడు. నన్ను కన్న వారికెదురాడలేని ఓ చిన్న పిల్ల నానాడు, నా కన్నవారి జీవికను తీర్చు ఓ కన్న తల్లి నాడు.
పసివారి బ్రతుకు వసివాడ నేను చిగురింతనాపలేను. తగు వయసు లేని తలంబ్రాలు పోసి నా వలను నలగనేను. పసివాని బ్రతుకు వసివాడ నేను చిగురింతనాపలేను. తగు వయసు లేని తలంబ్రాలు పోసి నా వలను నలగనేను, నా వలను నలగనేను. తగు వయసు లేని తలంబ్రాలు పోసి నా వలను నలగనేను, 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 నా వలను నలగనేను.
చిట్టి తల్లి రూపకం మీరింతవరకు విన్నారు. రూపకల్పన నిర్వహణ శ్రీమతి ముంజులూరి కృష్ణకుమారి, గేయ రచన శ్రీమతి డి సుజాతాదేవి, సంగీత సహకారం శ్రీమతి సిస్లా శారద, నిర్మాణ సహకారం శ్రీయుతులు బేతా సూర్యప్రకాశరావు, ఎలిసెల నాగేశ్వరరావు. ఇందులో పాల్గొన్నవారు doctor CVS Uttaralakshmi, Shrimati Krishnakumari, Shrimati S Rajyalakshmi, Shrimati D Madhavi Krishna, Kumari DVBV Sridevi, Kumari U Sunitha. వాద్య సహకారం శ్రీయుతులు అంపోలు మురళీకృష్ణ, శ్రీహరి, కె కృష్ణ, వి నాగరాజు. ఈ కార్యక్రమం ఆకాశవాణి విజయవాడ కేంద్ర సమర్పణ.